Hi friends, welcome back to Bealertjob YouTube channel. ఈ వీడియోలో మనం గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్లో మిరప ధరలు ఎంత ఉన్నాయి అనేది ఈ వీడియోలో చూస్తున్నాం. తేదీ 23 జనవరి 2024. మన ఛానల్ లింక్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మరి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మొదటిగా మనం చూస్తున్నాం తేజ వెరైటీ మిరప చూసుకుంటే మినిమం ధర 2000 రూపాయలు అయితే ఉంది. మోడల్ ధర 20,000, మ్యాక్సిమం ధర 23,000. తాలు వెరైటీ మిరప చూస్తే 8,000, సారీ 800, మోడల్ ధర 9,000, మ్యాక్సిమం ధర 19,800 అయితే ఉంది. దేవునూరు డిలాక్స్ వెరైటీ మిరప చూసుకుంటే 6,500, మోడల్ ధర 15,000, మ్యాక్సిమం ధర 18,000. బాడిగా వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర 7,000, మోడల్ ధర 14,500, మ్యాక్సిమం ధర 18,000 రూపాయలు అయితే ఉంది. 341 రకం గల మిరప వచ్చేసి 4,500 కనిష్ట ధర, మోడల్ ధర వచ్చేసి 14,000 రూపాయలు, మ్యాక్సిమం ధర వచ్చేసి 22,000 రూపాయలు అయితే పలికింది. ఇక్కడ నెక్స్ట్ చూసుకుంటే 334 గల రకం గల మిరప చూస్తే కనిష్ట ధర 5,500, మోడల్ 16,000, మ్యాక్సిమం ధర 20,500 రూపాయలు అయితే ఉంది. తేజ ఏసీ వెరైటీ మిరప చూసుకుంటే 10,500, మోడల్ ధర వచ్చేసి 19,000 రూపాయలు అయితే ఉంది. అదేవిధంగా ఇక్కడ మ్యాక్సిమం ధర 23,200. తాలు ఏసీ వెరైటీ మిరప చూస్తే 700 కనిష్ట ధర, మోడల్ ధర 13,200, మ్యాక్సిమం ధర 16,500. 334 ఏసీ వెరైటీ మిరప చూసుకుంటే 17,000 మినిమం ధర, 19,500 మోడల్ ధర, మ్యాక్సిమం ధర వచ్చేసి కూడా 19,500 రూపాయలు అయితే ఉంది. మిరప 5 రకం గల చూస్తే 700 500 రూపాయలు అయితే ఉంది మినిమం ధర. మరి మోడల్ ధర. గరిష్ట ధర చూసుకుంటే 19,000 రూపాయలు. 273 రకం మిరప వచ్చేసి 11,500, మోడల్ ధర 13,000, గరిష్ట ధర చూసుకుంటే 14,500 రూపాయల రేట్ అయితే ఉంది. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మరియు వీడియోను లైక్ చేయండి. ఇక్కడ మనం దేవునూరు డిలాక్స్ ఏసీ వెరైటీ మిరప చూస్తే 16,000 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. 341 ఏసీ రకం మిరప చూస్తే 13,000 మినిమం ధర, 15,200 మోడల్ ధర, 17,200 వచ్చేసి గరిష్ట ధర అయితే ఉంది. 4884 మిరప రకం చూస్తే 13,000, 14,500 మ్యాక్సిమం ధర, మోడల్ ధర, అదేవిధంగా మ్యాక్సిమం ధర కూడా. బంగారం రకం మిరప వచ్చేసి 16,000 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. బాడిగ ఏసీ మిరప వచ్చేసి 12,000.
5 మిరప రకం ఏసీ రకం గల మిరప చూస్తే 15,000 రూపాయలు, 15,500 రూపాయలు రేట్ అయితే ఉంది. ఇది గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ 23 జనవరి 2024. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా ఈ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.